గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఈరోజు మన ఖైరతాబాద్ గణేష్ని అయితే చూడ్డానికి వచ్చాను. ఇక్కడ మెట్రో స్టేషన్ ఉంది కదా, ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర నుండి ఖైరతాబాద్ గణేష్ని చూడ్డానికి అక్కడ వరకు వెళ్ళడానికి, మండపం దగ్గర వెళ్ళడానికి మామూలుగా హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఎందుకంటే పబ్లిక్ మామూలుగా లేరు. అబ్బో, ఎలాగో అలా వీడియో అయితే షూట్ చేశాను. చూసి మీకు షూట్ చేసి మీకైతే మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. చూసి ఆనందించండి ఫ్రెండ్స్. చూశారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చాలా క్లారిటీగా ఉంది. గణేష్ని చూస్తే మామూలుగా లేదు. ఆ హైటు, కలరు చాలా ఫేమస్. హైదరాబాద్లో చాలా ఫేమస్. అన్నిటికంటే అన్ని గణేషుల కంటే చాలా ఫేమస్ గణేష్ మన Khairatabad Ganesh. Thank you friends, అందరూ నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.